Hello, hi, welcome to ANTV. Dhaba జనరల్గా మనకి డాబా అంటే గుర్తొచ్చేది రేకుల షెడ్డు, నులక మంచము, నులక మంచం మీద పొడవాటి చెక్క, చెక్కకి అటువైపు ఇటువైపు కూర్చొని మనుషులు తింటా ఉండే వాతావరణాన్ని మనం చూస్తూ ఉంటాం. బట్ డాబాని కూడా రెస్టారెంట్ స్టైల్కి మార్చొచ్చు అన్న ఒక ఆలోచనతోటి నెల్లూరులో మాత్రం డాబాని కూడా రెస్టారెంట్ స్టైల్కి మార్చిన ఘనత మాత్రం వెంగమాంబ ఫ్యామిలీ దాబా యాజమాన్యానికే దక్కుతుంది. సో ప్రజెంట్ మనం కనుపర్తిపాడు రోడ్లో ఉన్నటువంటి వెంగమాంబ ఫ్యామిలీ దాబా దగ్గరకు వచ్చేసాం. మరి ఈ దాబా స్పెషాలిటీ ఏంటి, ఇక్కడ ఏమేమి ఐటమ్స్ దొరుకుతాయో చూసేద్దాం రండి.
ప్రజెంట్ మనం దాబాకు వచ్చిన కస్టమర్స్తో ఉన్నాం. వాళ్ళ ఒపీనియన్ ఎలా ఉందో వాళ్ళ మాటల్లో విందాం. Hi madam.
Hello అండి.
మీ పేరు?
సుప్రజ.
మేడం, మీరు ఇక్కడికి అంటే రెగ్యులర్గా వస్తుంటారా?
వస్తుంటాను. ఇది థర్డ్ టైం రావడము. రెగ్యులర్గా వస్తుంటాను. ఫుడ్ బాగుంటుంది ఇక్కడ, సో వస్తుంటాం.
అంటే మీది లోకలేనా మేడం?
లోకలేనండి.
అంటే ఇక్కడ అంబియన్స్ ఎలా నచ్చింది మీకు?
ఇక్కడ పిల్లలకి ఆడుకోవడానికి చాలా బాగుంటుంది. వాళ్ళు బాగా స్పెండ్ చేస్తారు, హ్యాపీగా ఉంటుంది. సో అందుకని ఇక్కడికి రావడానికి ప్రిఫర్ చేస్తాం మ్యాక్సిమం.
అంటే what about food madam, taste?
చాలా టేస్టీగా ఉంటుంది. వచ్చిన ప్రతిసారి బాగా సాటిస్ఫై అవుతాము. సో అందుకని కూడా దానికోసం పిల్లల ఎంటర్టైన్మెంట్ కోసము ప్లస్ ఫుడ్ కోసము, రెండింటి కోసము.
Hello sir.
నమస్తే మా.
నమస్తే సార్, మీ పేరు సార్?
కోదండ రామిరెడ్డి మా.
ఓకే సార్, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నెల్లూరు టౌనే మా.
ఓకే, ఇక్కడికి ఎన్నిసార్లు వచ్చారు sir?
Oh, mostly more than 6 times.
Okay, more than 6 times. అంటే మీకు అంత బాగా నచ్చిందా?
బాగా నచ్చిందమ్మా. అంటే with my age group, with my children బాగుంటుంది, టేస్టీగా ఉంటుంది. We satisfied mostly.
అంటే ఇక్కడ అంబియన్స్ ఎలా ఉంది సార్? అంటే especially
Especially for children it is very nice అమ్మా. They spend a lot of time there only. No burden to us.
Okay, అంటే Okay,
Because that we prefer mostly this one.
Food taste ఎలా ఉంది sir?
First fully satisfied. In town so many hotels we visit, but here we satisfied mostly with our family members also, not only myself, my wife, my children and my grandchildren also.
Okay, enjoyed lot.
They enjoyed a lot here. Lot.
Okay okay. And మళ్ళీ అంటే ఎస్పెషల్గా పిల్లలకి ఇక్కడ ప్లే గ్రౌండ్ కూడా ఉంది.
Playground plus to play cradles etcetera. They enjoyed a lot అన్నమాట. For that only we prefer this one.
Okay, అంటే సార్ ఈ దాబాకి నెంబర్ ఆఫ్ టైమ్స్ వచ్చారన్నారు, అంటే మోర్ దాన్ 6 టైమ్స్ అన్నారు. మరి మీ ఫేవరెట్ డిష్ ఏంటి సార్ ఇక్కడ?
Dish we prefer whatever the dish may be, either non veg or veg, both are super ma'am.
okay,
But I prefer veg. Veg.
వెజ్లో మీ ఫేవరెట్ ఏంటి సార్? అంటే ఈ దాబాలో ఎస్పెషల్లీ gobi Manchuria చాలా బాగుంటుందా?
Gobi Manchuria బాగుంటుందమ్మా.
అంటే బయట టేస్ట్కి ఇక్కడ టేస్ట్కి డిఫరెన్స్ ఎలా అనిపించింది?
It is so nice. Than that any other hotels in Nellore city, it is so nice.
Okay okay, thank you sir.
Okay మా, bye.
Hi,
నా పేరు అరవింద్ కార్తికేయ.
Aravind కార్తికేయనా? ఎందుకు వచ్చావు ఇక్కడికి? చెప్పు.
భోజనం చేయడానికి.
భోజనం చేయడానికి వచ్చావా? మరేం తిన్నావు చెప్పు.
చిక్కి.
చికెనా? నీ ఫేవరెటా చికెను? అవునా? ఎంత తిన్నావు నువ్వు?
ఇంకా అటు
చాలా తిన్నాను.
చెప్పు.
చాలా తిన్నా.
ఇంత తిన్నావా? ఇంత తిన్నావా? నచ్చిందా నీకు ఇక్కడ? ఎంత నచ్చింది?
బాగుంది.
బాగుందా? ఎంత బాగుంది? ఓకే, బాయ్ చెప్పు. బాయ్ చెప్పు. బాయ్.
బాయ్.
సరే, ఎవరెవరు వచ్చారు ఇక్కడికి?
నేను, అమ్మ, నాన్న.
తాతయ్యలు వచ్చారా? అమ్మమ్మ? ఓ సారీ, నానమ్మ.
నానమ్మ వచ్చింది.
ఓకే, నానమ్మ కూడా వచ్చిందా? ఓకే, బాయ్ చెప్పు.
బాయ్.
Okay, bye.
Bye.
అన్నీ బాగున్నాయని చెప్పు.
బాగున్నాయి. సూపర్.
Thank you. Present మనతోటి వెంగమాంబ ఫ్యామిలీ దాబా అధినేత రవి గారు ఉన్నారు. అసలు డాబాని కూడా రెస్టారెంట్ స్టైల్కి మార్చాలి అన్న ఆలోచన ఎలా వచ్చింది, వారి మాటల్లోనే తెలుసుకుందాం. హలో సార్. సార్ చెప్పండి, బాగున్నారా?
బాగున్నాను మేడం, మీరు ఎలా ఉన్నారు?
ఓకే, బాగున్నాను సార్. సార్ చెప్పండి, అంటే డాబాని కూడా రెస్టారెంట్ స్టైల్కి మార్చారు కదా, అసలు మీకు ఆలోచన ఎలా వచ్చింది?
ఈ డాబా ఫీల్డ్ మామూలు ఫస్ట్ మా నాన్నగారు స్థాపించడం జరిగింది మేడం. అలాగే మా నాన్నగారు స్థాపించడం జరిగింది. దాంతో నేను చదువుకుంటూ మా నాన్నగారి చేతిలో వస్తూ వచ్చాను. మా నాన్నగారు ఆలోచన మేరకు, నా యొక్క సొంత ఆలోచన మేరకు దీన్ని ఒక డిఫరెంట్ ట్రెండ్గా మనం ఎందుకు చేయకూడదు, రెస్టారెంట్ లెవెల్కి మనం ఎందుకు పోవాలి అంటే మేము ఫస్ట్ నుంచి రెస్టారెంట్ లేం కాబట్టి మనమే ఆ ట్రెండ్లోకి వెళ్దామని చెప్పిన విధంగా దీన్ని తీసుకురావడం జరిగింది.
ఓకే,
మామూలుగా దీన్ని వన్ బై వన్ మేము చేసుకున్న ప్రతి ఒక్కటి కూడా సక్సెస్ అవుతూ వచ్చింది. మామూలుగా ఫస్ట్ ఏంటంటే నులక మంచాలు ఆ విధంగా ఉంది. దాన్ని కొంచెం మాస్ వాతావరణం అంటే కస్టమర్లలో కూడా ఏంటంటే పాత రోజుల్లో డాబా అంటే మామూలుగా ఏంటంటే ఏదో ఒక డిఫరెంట్ ఫీలింగ్, మాస్ ఫీలింగ్ అనేది ఉండేది మామూలుగా.
అవును సార్. ఒక రేకుల షెడ్డు, నులక మంచాలు.
దీన్ని మామూలుగా ఫ్యామిలీస్ వచ్చి తినకూడదు, తినొచ్చు కదా అనేటువంటి ఒక ఆలోచన మేరకు ఏంటంటే మేము ఈ విధంగా దాన్ని చేయడం జరిగింది.
ఓకే
ఫస్ట్ ఏసీస్ తో క్యాబిన్స్ తో స్టార్ట్ చేసాం. ఓపెన్ గార్డెన్ లో కూడా క్యాబిన్స్, ప్రైవసీగా ఉండేటువంటి క్యాబిన్స్ ఎలా ఉండాలని చెప్పనేది మేము మా నాన్న నేను చేసుకోవడం, నేను దాని తగ్గట్టుగా మామూలుగా మా దగ్గర ఉన్నటువంటి మాకు తయారు చేసేటువంటి లేబర్స్ తోటి చేసుకొని మేము ఈ రకంగా పెట్టుకోవడం జరిగింది.
ఓకే
మంచి స్పందన ఉంది మేడం మాకంతా కూడా.
ఓకే సార్, మెయిన్ గా ఇక్కడ నేను వినిందంటే ఇప్పుడు కూడా కస్టమర్స్ దగ్గర మాట్లాడున్నాము, ఫుడ్ టేస్ట్ చాలా బాగుంది చాలా బాగుంది అని చెప్తున్నారు. ఏంటి సార్ అది సీక్రెట్? అంటే ఇంగ్రీడియంట్స్ ఏమన్నా మీరు స్పెషల్ గా తయారు చేస్తారా?
దీంట్లో మా సొంతంగా మామూలుగా క్వాలిటీ పరంగా మేము చూసుకుంటాం మేడం.
ఓకే
ప్లస్ ఇంకోటి ఏంటంటే అనుభవం ఉన్నటువంటి మాస్టర్లను పెట్టుకోవడం మా యొక్క నైజం.
ఓకే ఓకే.
దానివల్ల మా ఈ స్టోర్ కానీ ఇవన్నీ ప్రతి ఒక్కటి హైజీన్ గా పెట్టుకుంటాం. ఇదే మా యొక్క సీక్రెట్.
ఓకే. అంటే మీ సీక్రెట్ ఎక్స్పీరియన్స్ చెఫ్లు ఉన్నారు, అదే మీ సీక్రెట్.
అవును.
ఓకే. కరోనా టైంలో కూడా చాలా మంది కష్టాలు పడ్డారు, అంటే ఫుడ్ లేక. ఇది మీరు ఒక సైడ్ బిజినెస్ చేస్తా కూడా ఫుడ్ అందరికీ డొనేట్ చేశారు. మరి ముందు ముందు కూడా మీరు ఇలాగే కంటిన్యూ చేస్తారా sir social service?
Corona టైంలో అంటే మేడం, బిజినెస్ కి నాకు ఒక పర్మిషన్ ఇవ్వడం government, దాంతోపాటు మామూలుగా ఈ తర్వాత మళ్ళీ స్టాఫ్ నేను మళ్ళీ బ్యాక్ నేను నా సొంత ఖర్చులతో నేను పిలిపించుకొని చేసుకోవడం, ఆ టైంలో వీళ్ళకి అటాక్ అవ్వడం, అనేక రకాలుగా నేను ఇబ్బంది పడ్డాను, నా ఫ్యామిలీ ఇబ్బంది.
Okay okay okay
కానీ ఆ టైంలో ఇప్పుడు మేమే ఇంత స్ట్రగుల్ అవుతున్నాం, మిగతా బయట పక్క ఉండేటువంటి ప్రజలు కొంతమంది ఉన్నారు కదా, మనం చేస్తున్న దాంట్లో మా అమరావతి కృష్ణారెడ్డి గారు ప్రెసిడెంట్, హోటల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మేరకు ఏంటంటే ఆయన ఒక స్టేట్మెంట్ ఇవ్వడం జరిగింది.
okay
ప్రతి ఒక్క హోటల్ ఏంటంటే వారానికి ఒకసారి ఫుడ్ అనేది మనం సప్లై చేద్దాం అని చెప్పి దానికి మేము రావడం జరిగింది.
okay
మేము స్వతహాగా మేము ఇవ్వడం జరిగింది.
okay sir, అంటే బిజినెస్ అంటే అప్ అండ్ డౌన్స్ ఉంటాయి. ప్రజెంట్ అయితే మీరు చాలా సక్సెస్ తో ముందుకెళ్తూ ఉన్నారు. బట్ సక్సెస్ అయిందే తెలుసు, మీరు వెనక స్ట్రగుల్ పడ్డదండి.
సక్సెస్ అంటేనే కష్టాలు లేకుండా సక్సెస్ రాదు మేడం. కానీ ఒక్కొక్కసారి మనం చేసే మంచి కూడా చెడుగానే చూపిస్తారు సమాజం మామూలుగా.
ఓకే.
సక్సెస్ అవుతున్న వాడిని సమాజం ఎట్లా అంటే చుట్టుపక్కల ఉన్న వాళ్ళు ఎట్లా ఇది చేస్తారంటే వీడిని ఎట్లా దెబ్బతీయాలని చెప్పిన విధంగా ఉంటుంది. అనేక రకాల ఇరికించడం ఇవన్నీ సహజం మేడం. ఇవన్నీ కరోనా టైంలోనే మామూలుగా మనిషి బతికితేనే చాలు అనే విధంగా ఉన్నారు. ఎవరికెవరికి సహాయం చేసుకునే విధంగా ఎవరు లేరు మామూలుగా.
అవును,
కానీ ఆ టైంలో ఏంటంటే నేను బిజినెస్ ని సక్సెస్ చేయాలనే దానికి ఒక మెయిన్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఆ టైంలో నేను డేర్ చేసి నేను వ్యాపారం చేసుకుంటూ ఒక పక్క నా స్టాఫ్ వాళ్ళకి ఇబ్బంది లేకుండా మేనేజ్ చేసుకుంటూ అటు నా బిజినెస్ పరంగా అందరికీ నేను పార్సల్స్ ద్వారా ఇవ్వడం కానీ, అప్పుడు కూడా నేను హైజీన్ గానే ఇచ్చుకుంటా వచ్చాను.
మేనేజ్ చేసుకుంటూ.
ఏది ఎక్కడా కాంప్రమైజ్ కాలేదు అసలు. కొన్ని కొన్ని ఏంటంటే అప్పుడు దొరికే ఇంగ్రీడియంట్స్ కూడా నువ్వు సరిగా టైంలో లేదు, మామూలుగా సర్టెన్ టైంలో తెచ్చుకోవాల్సిన పరిస్థితి ఉంది.
ఓకే, అవునులేండి. అంటే ఆ టైంలో ఫుడ్డే దొరకలేదు మీకు ఇవన్నీ కూడా.
అవును మేడం, ఫుడ్డే దొరకలేదు. కానీ నేనేంటంటే అప్పటికి కస్టమర్లు చాలా మంది, అంటే ఎన్ని రోజులు అని చెప్పని మనం అంటే ఎవరైనా కానీ మామూలుగా మనమైనా కానీ మూడు పూట్ల అన్నం అంటే అది కొంచెం బోరు కొడుతుంది. ఏదో 2 రోజులకి 3 రోజులకి ఏంటంటే బయట ఫుడ్ ఏదో ఒకటి మనం అనేక రకాలుగా ఉన్నాయి. ఇప్పుడు నా ఒక డాబా ఫీల్డ్ అనే కాదు, పిజ్జా అని, కాంటినెంటల్ ఫుడ్ అని రకరకాలుగా ఉన్నాయి.
టేస్టీగా.
కాబట్టి ఇది మామూలుగా పబ్లిక్ అనేది వాళ్ళకి టేస్ట్ తగ్గట్టుగా మనం ఇవ్వాలి. అప్పుడు నేను హోటల్ పెట్టినప్పుడు కూడా ఏంటంటే నాకు మంచి ఇది వచ్చింది మేడం.
ఓకే
తర్వాత అప్పుడు నేను గవర్నమెంట్ వాళ్ళు కూడా నిర్ణయించింది ఏంటంటే రెస్టారెంట్ పరంగా ఏంటంటే వీళ్ళు చేయగలుగుతారని చెప్పిన విధంగా నాకు ఆ రోజు పర్మిషన్ ఇవ్వడం ఎలాగో తెలియదు. కానీ నేను వీళ్ళని పంపించేదానికి ఎంత కష్టపడా, రప్పించుకునే దానికి కూడా అంతే కష్టపడ్డాను. కానీ లాక్డౌన్లో మటుకు బిజినెస్ సక్సెస్గా చేస్తున్నాను, నా స్టాఫ్కి ఏమి ఇబ్బంది లేకుండా చేస్తున్నాను, అటు మా ఫ్యామిలీకి కూడా ఇబ్బంది లేకుండా దాన్ని సెటరేట్ చేస్తున్నాను.
ఓకే ఓకే సార్, ఇంత సక్సెస్ గా ముందుకెళ్తూ ఉన్నారు. మరి ముందు ముందు వెంగమాంబ బ్రాంచెస్ ఇంకెక్కడెక్కడ చూడబోతున్నాం
ప్రజెంట్ నేను ఫస్ట్ కనపర్తిపాడు దగ్గర స్టార్ట్ చేశాను మేడం.
సార్?
ఈ ఫీల్డ్ 20 ఇయర్స్ మేము వచ్చి 14 years అయింది నెల్లూరులో పెట్టి.
Okay
అంతకుముందు హైవేలో ఒకటి రన్ చేస్తా ఉన్నాను.
okay okay
ఈ 20 ఇయర్స్ నుంచి మాకు సక్సెస్ గానే ఉంది. కాకపోతే లాక్డౌన్ తర్వాత ఏంటంటే అంతా ఈ ఫుడ్ ఫీల్డ్ అంతా కూడా కొంచెం కల్టివేట్ అయింది కాబట్టి రకరకాలు వెళ్తున్నారు.
ఈ ఫ్రాంచైజ్ కింద కూడా ఇవ్వచ్చు, కానీ అన్నీ మనం చేయాలంటే ఎట్ ఏ టైం చేయాలంటే కమర్షియల్గా వెళ్ళిపోవచ్చు, కానీ అన్ని సక్సెస్గా పోవాలంటే మటుకు స్లోగా పోవాల్సి ఉంటుంది.
Okay
మా కస్టమర్ల ఆదరణ మాకు ఉన్నంత వరకు నెక్స్ట్ బ్రాంచెస్ కూడా ఏంటంటే ఒక్కొక్క జిల్లాకు పెడదామని చెప్పిన ఆలోచన అయితే ఉంది. తర్వాత ఈ కస్టమర్లు మమ్మల్ని ఆదరించే దాన్ని బట్టి, దేవుడి యొక్క ఆశీర్వాదం ఉండేదాన్ని బట్టి మేము దీన్ని ముందుకెళ్తాం. కాకపోతే ఏంటంటే ఇంక మా పేర్లు కూడా పెట్టి కొంతమంది ఏంటంటే ఈ ఇది చేస్తున్నారు, కానీ మా ఎస్వి అనే లోగో ఏదైతే ఉంటుందో అవి మా బ్రాంచ్ మేడం. మాది Ramalingapuram, Annamayya circle, Kanaparthipadu first పెట్టాము.
okay okay
ఆ మిగతా రెండు నెక్స్ట్ అంటే కస్టమర్లు కొంతమంది మీరు మాగుంట లేఅవుట్లో కూడా పెట్టొచ్చు కదా అని చెప్పి కస్టమర్లు అడుగుతుంటే మేము మాగుంట లేఅవుట్లో కూడా పెట్టడం జరిగింది. మాగుంట లేఅవుట్లో పెట్టిన తర్వాత ఏంటంటే అక్కడి నుంచి నాకు ఇంకా మైలేజ్ బాగా వచ్చింది.
okay
అంటే ఫస్ట్ ఇక్కడ పెట్టాను, అక్కడ ఏంటంటే ఇక్కడ ఏంటంటే కొంచెం మాస్ వాతావరణం అనేది మాగుంట లేఅవుట్లో పెట్టడం మేము కొంచెం క్లాస్ గానే పెట్టడం జరిగింది.
okay.
మంచి ఆదరణ వచ్చింది.
అంటే మొత్తం మీద నెల్లూరులో 3 బ్రాంచ్లు ఉన్నాయి.
అవును,
ఇంకా మున్ముందు కూడా జిల్లాల్లో, అదర్ జిల్లాల్లో కూడా పెడతారు.
జిల్లా వెళ్తాం madam.
Okay, all the best sir.
Thank you madam.
Sir, present మనం ఉన్న ఈ లొకేషన్ డాబా రెస్టారెంట్, అసలు డాబా ఇదే లేదు, ఇది చూస్తుంటే ఒక గార్డెన్ రెస్టారెంట్ లాగా ఉంది.
అవును
మరి ఇదంతా మీరు సెట్ చేయడానికి ఎంత టైం పట్టింది?
అవును, ఇది ప్లేస్ పెద్దదిగా ఉంది, కానీ గతంలో ఏంటంటే అంత నులక మంచాలు, టేబుళ్ళు అంటే ఫుల్గా ఉండేది మేడం.
Okay
ఆ టైం తర్వాత ట్రెండ్ చేంజ్ అయింది.
okay
ఆ ట్రెండ్ చేంజ్ అయిన తర్వాత మేమేమనుకున్నామంటే కొంచెం డిఫరెంట్గా ఎలా చేయొచ్చు అనే విధంగా ఫస్ట్ ఏసీలు స్టార్ట్ చేయడం జరిగింది.
okay
అది ఫస్ట్ అంటే వన్ బై వన్ చేసుకుంటా వచ్చాం.
okay
first నేను పెట్టినప్పుడు ఓన్లీ సెకండ్ హ్యాండ్ బట్టలు ఉంటాయి కదా, ఈ మామూలు ఫ్లెక్స్ బట్టలు, అవి తీసుకొచ్చి పెట్టుకోవడం జరిగింది వన్ బై వన్.
okay
ఆ తర్వాత ఏంటంటే కొంచెం రేకులు ఇట్లా సెట్ చేసుకోవడం జరిగింది. వన్ బై వన్ చేసుకుంటా వచ్చాం మేడం. అన్ని ఎట్ ఏ టైం చేస్తుంటే మాకు ఆలోచన వచ్చలేదు కదా. వన్ బై వన్ చేస్తాం అంటే ఖాళీ స్థలం ఉంది, దీనికి ఏదైతే బాగుంటుంది అనే విధంగా వన్ బై వన్ సెట్ చేసుకుంటూ వచ్చాం కాబట్టి ఇది ఈ విధంగా చేసాం.
okay
అంటే మా ఆలోచన ఎట్లా అంటే మనం నడవడిక ఎలా ఉంటుందో స్టెప్ బై స్టెప్ మామూలుగా అలాగా బిజినెస్ కూడా చేయాలా, కొంచెం జనాల్లోకి కొంచెం డిఫరెంట్ ట్రెండ్గా తీసుకెళ్లాలని చెప్పి తీసుకురావడం జరిగింది.
okay
దాంతో కొంతమంది మనల్ని Trend change చేశారు వీళ్ళు, మనం కూడా ఆ ట్రెండ్ లోకి వెళ్దాం అన్నట్టుగా వాళ్ళు పెట్టుకోవడం జరిగింది.
copy. Okay okay
ఇప్పుడు అలాగే ఉంది మొత్తం నెల్లూరులో అంతా కూడా కొత్తగా పెట్టిన.
సార్, అంటే డాబా అయినా కానీ రెస్టారెంట్ స్టైల్ లాగా ఉంది. మరి ఇక్కడ డాబా డిషెస్ ఉంటాయా లేకపోతే రెస్టారెంట్ డిషెస్ ఉంటాయా?
మేము ఫస్ట్ డాబా అనేది వచ్చి మామూలుగా ఏంటంటే వెజ్జే వచ్చింది ఫస్ట్ starting.
Okay
ఏంటంటే మన త్రూఅవుట్ ఏపీ తెలంగాణలో, అంటే అప్పుడు అంతకుముందు ఉమ్మడి రాష్ట్రంగా ఉండేది కాబట్టి తెలంగాణ కానీ ఏపీలో కానీ మొత్తం వెజ్లోనే ఉండేది. తర్వాత ఫస్ట్ ఈ 20 years back non veg మేము పరిచయం చేసాం. ఆ నెక్స్ట్ ఏంటంటే నెల్లూరులో అంటే 14 సంవత్సరాల క్రితం మేము రెస్టారెంట్ ఐటమ్ కూడా కొన్ని బోన్లెస్ ఐటమ్ అనేది డాబాల్లో అప్పుడు లేదు, మేము దీన్ని అలవాటు చేయడం జరిగింది.
okay
తర్వాత కొన్ని అంటే మన రిలీజన్ పరంగా మామూలుగా అంటే ఇప్పుడు కొంచెం కొంతమంది హలాల్ లేని తింటారు, కౌన్సు పిట్ట గ్యారంటీ ఉండదు హలాలా లేదా అని చెప్పి. ఇప్పుడు చికెన్ అంటే మనం తెచ్చేదాన్ని బట్టి షాప్ని బట్టి అయినా చెప్పగలుగుతాం. అది మేము అప్పట్లో ఏం చేస్తామంటే డైరెక్ట్గా మేము హలాల్ చేపించి, అంటే కస్టమర్ యొక్క పర్సన్ ద్వారానే హలాల్ చేపించి వండించేవాళ్ళం అనమాట.
ఓకే
ఇలా కొంచెం డిఫరెంట్ డిఫరెంట్గా మేము రావడం జరిగింది అనమాట. కస్టమర్ల యొక్క ఆలోచన మేరకు వాళ్ళ యొక్క విధి విధానం మేము తెలుసుకుని రావడం జరిగింది.
ఓకే
నెక్స్ట్ ఈ రెస్టారెంట్ ఏంటంటే మామూలుగా కొన్ని కొన్ని రెస్టారెంట్లో ఏంటంటే ఓన్లీ ఈ వెజ్ ఐటము, ఈ చికెన్ ఐటమే కాకుండా అన్నీ మేము తీసుకురావడం జరిగింది. కాకపోతే రెస్టారెంట్ ఐటమ్కి ఈ డాబా ఐటమ్కి చేంజ్ ఉంటుంది మేడం.
ఓకే. ఇప్పుడు రెండు అవైలబుల్ ఉంటాయి ఇప్పుడు మనకి.
రెండు
ఓకే సార్, జనరల్ గా బిర్యానీ అంటే హైదరాబాద్ గుర్తొస్తుంది. మరి ఇక్కడ మీరు బిర్యానీ స్టార్ట్ చేసిన తర్వాత చాలా బాగుందని వచ్చింది, అంటే పేరు వచ్చింది.
అవును
మీకు ఆ తృప్తి ఎలా వచ్చింది? బట్ బిర్యానీ కూడా చాలా స్పైసీగా ఉందని పేరు కూడా వచ్చింది.
అవును మేడం.
మీకు తృప్తి ఎలా ఉంది?
ఈ బిర్యానీ విషయానికి తీసుకొస్తే దీంట్లో చాలా అంటే అనేక రకాల అధ్యయనం చేయాల్సి వచ్చింది మేడం. అంటే హైదరాబాద్ బిర్యానీ రకరకాలుగా చేసాం, కానీ హైదరాబాద్ బిర్యానీ అనేది మన దగ్గర సెట్ అవ్వలేదు. అనేక రకాలుగా చేసాం, అంటే మంచి అంటే అక్కడ ఉండే మాస్టర్లు తీసుకొచ్చి చేపించి ఎంత ఇది చేసినా కానీ కుదరలేదు. కాకపోతే మన అంటే ఒక ప్రాంతానికి ఒక ఫుడ్ అనేది అలవాటు అయిపోయి ఉంటుంది.
అలవాటు అయిపోయి ఉంటుంది.
అలా మన నెల్లూరు బిర్యానీకి ఏంటంటే నెల్లూరు బిర్యానీ సెట్ అవుతుంది, కానీ మీకు వేరే బిర్యానీ ఏది తీసుకొచ్చినా అంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ హైదరాబాద్ బిర్యానీ ఉంది, ఇటు తలపకట్టు బిర్యానీ అని చెన్నై, బెంగళూరులో ఒక స్టైల్.
ఓకే
కానీ నువ్వు ఎన్ని పెట్టినా ఇక్కడ ఎన్ని హోటళ్ళలో ఎన్ని పెట్టినా కూడా నెల్లూరు బిర్యానీ అనేది బాగా సెట్ అవుతుంది.
ఓకే
దీంట్లో మేము ఇది చేసింది ఏంటంటే కొంచెం ఈ ఫ్రై బిర్యానీ అనేది కొంచెం స్పైసీగా అవుతుంది కాబట్టి మన నెల్లూరు కస్టమర్లు అనేది కొంచెం స్పైసీ లైక్ చేస్తారు.
ఓకే
మేము గమనించిన దాంట్లో మాకు మంచి మైలేజ్ వచ్చింది.
ఓకే. మీరు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
ఇప్పుడు హ్యాపీగా ఉంది.
ఓకే. ఇంకొక క్వశ్చన్ సార్, అంటే మేము ఎప్పుడైనా బయట ప్రాంతాలకు వెళ్ళినప్పుడు నెల్లూరు అని తెలిసినప్పుడు వెంగమాంబ ఫ్యామిలీ దాబా ఫుడ్ చాలా బాగుంటుంది అంట కదని అడుగుతూ ఉంటారు. మరి బయట ప్రాంతాల వారు మిమ్మల్ని ఫ్రాంచైజ్ అడిగితే మీరు ఇస్తారా?
ఫ్రాంచైజ్ అంటే మేడం ఇచ్చేదానికి రెడీ. కాకపోతే ఏంటంటే అక్కడ సరైన పర్సన్ నాకు దొరికితే నేను ఇచ్చేదానికి రెడీ మేడం.
Okay okay
కాకపోతే ఏంటంటే ఇప్పుడు ఈ హోటల్ ఇండస్ట్రీ అంటే ఇంట్రెస్ట్ చేసుకునే వాళ్ళు ఉండాలి మామూలుగా. అలా నాకు పార్ట్నర్ కానీ దొరికితే పెడదామని చెప్పిన ఆలోచన అయితే ఉంది.
okay
అది ఫర్దర్గా ట్రై చేస్తూ ఉన్నాం మేడం. అన్ని మేము ప్రిపేర్ అవుతా ఉన్నాం ఇప్పటికి. అది పెట్టేదానికి ఇది నీట్గా రెడీ అవుతున్నాం.
okay
only ఫుడ్డే కాకుండా మామూలుగా ఫర్దర్గా కొన్ని ఫుడ్ ఇండస్ట్రీలో కాంటినెంటల్ కానీ కొన్ని స్వీట్స్ కానీ ఇట్లా మనం పోదామని చెప్పని ఒక ఆలోచన ఉంది.
okay.
అది కూడా దేవుడు ఆశీర్వదిస్తే మనం పోదామని చెప్పని ఆలోచన అయితే ఉంది మేడం.
ఇంకా సరికొత్తగా థాట్స్ అయితే ఉన్నాయి.
అవును మేడం.
ఓకే సార్, మీ 20 ఏళ్ళ ఈ బిజినెస్ జర్నీలో ఫుడ్ అధికారులు అప్పుడప్పుడు రైడ్స్ చేస్తూ ఉంటారు. బట్ వెంగమాంబలో ఎప్పుడు కూడా నిల్వ ఉంచిన ఫుడ్ ఎప్పుడూ దొరకలేదు. మీరు ఎలా మెయింటైన్ చేస్తున్నారు ఇప్పుడు? అంటే మిగిలిన ఫుడ్ ని మీరు ఏం చేస్తుంటారు
మీరే అంటున్నారు కదా మేడం, 20 సంవత్సరాల అనుభవం అంటున్నారు.
సార్?
ఈ 20 సంవత్సరాల్లో మేము అధ్యయనం చేసింది మాకు తెలిసి ఉంటుంది కదా.
సార్
ప్రతి ఒక్కటి ఏంటంటే ఇప్పుడు ఏదైనా కానీ మనకి ఎంత వరకు సరుకు కావాలో అంతవరకు మనం తెచ్చుకుంటే ఎప్పుడు అంటే ఏ హోటల్ అయినా కానీ ఇది కాదు. గతంలో చేసిన రైట్స్ అంటే అవి రకరకాలుగా ఉన్నాయి మామూలుగాను. అన్నీ మా హోటల్ సోదరులందరూ కూడా నీట్గానే మెయింటైన్ చేస్తూ ఉంటా ఉంటారు.
Sir
కాకపోతే మేము ఏంటంటే మార్నింగ్ మొత్తం వెజిటబుల్స్ కానీ చికెన్ కానీ మనకి ఎంతవరకు రిక్వైర్మెంట్ ఉంటుందో వాటి వరకు తీసుకొస్తాం.
okay
ఇంకోటి ఏంటంటే నాకు బ్రాంచ్లు ఉన్నాయి కాబట్టి ఒకవేళ ఇక్కడ పోలేదు అంటే మటుకు ఇది సాయంత్రం కల్లా ఇంకో బ్రాంచ్కి, ఒకవేళ స్విగ్గీ జొమాటో ఆర్డర్స్ ఉంటాయి మామూలుగా, ఏ రోజు తర్వాత క్లియర్గా అయిపోతుంది. కాబట్టి నాకు ప్రాబ్లం లేదు. ఏ అధికారికైనా తెలియకుండా ఏమి ఉండదు, ఏ హోటల్ అయినా కానీ. ఇప్పుడు మామూలుగా ఏంటంటే అధికారులు వాళ్ళకి తెలియకుండా ఏది ఉండదు మామూలుగా.
okay
hotels ఏ రకంగా నిర్వహిస్తున్నారు, వీళ్ళు ఏ రకంగా తీసుకొస్తున్నారు, వీళ్ళు తెచ్చేటువంటి చికెన్ సెంటర్ ఎటువంటిది అని చెప్పని కూడా ఆలోచిస్తారు. కొన్ని ఆరోపణలు అనేది మామూలుగా జరుగుతూ ఉంటాయి, అవి ఎవరు ఆ రకంగా చేయరు. కాకపోతే ఏంటంటే ఇంకా అవి జరుగుతూ ఉంటాయి. మా అనుభవంలో ఏంటంటే మేము అక్కడ మేము చేసుకున్నటువంటి స్టైల్ కాదు. సాయంత్రానికి ఏంటంటే అక్కడికి కానీ ఇక్కడికి కానీ పంపించేస్తూ లిమిటెడ్గా తెచ్చుకొని దాన్ని కంప్లీట్ చేసుకుంటాం.
okay limited తెచ్చుకుంటారు, అంతవరకు కంప్లీట్ చేసుకుంటారు. ఓకే సార్, అంటే ఎప్పుడైనా మీరు ఇండస్ట్రీలోకి వచ్చిన తర్వాత అసలు ఎందుకు వచ్చాను ఇక్కడికి అని బాధపడ్డ సందర్భాలు ఏమైనా ఉన్నాయా?
మేడం బాధలు అనేది మామూలుగా ఉంటాయి.
ఓకే
కాకపోతే కొన్ని బాధల్ని కొన్ని భయపరిస్తాయి. ఎలా అంటే ఇంతమంది స్టాఫ్, ఇంతమందిని నేను మెయింటైన్ చేస్తున్నాను అని చెప్పని సాయంత్రం నాకు వచ్చిన రిజల్ట్, మనం బాగా చదువుకొని ఎగ్జామ్లోకి వెళ్ళి రాసిన తర్వాత వచ్చే మార్కుల యొక్క ఆనందం ఎలా ఉంటుందో, మనం చదువుకునేటప్పుడు కూడా ఎందుకురా ఈ గ్రూప్ తీసుకున్నాం అనేటువంటి ఒక థాట్ ఎలా అయితే ఉంటుందో ఏ బిజినెస్లో అయినా ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఇది ఎప్పుడు మన తృప్తి పరుస్తుంది అంటే మనం ఎప్పుడైతే ఒక 10 మంది ఉపాధి కల్పించి మనం ఇది చేస్తాం, ఆ తృప్తి అనేది బలం అనమాట.
ఓకే
అదే మనల్ని ముందుకు తీసుకెళ్తుంది.
ఓకే సార్, ప్రతి వ్యక్తికి లైఫ్ లో సక్సెస్ ఫెయిల్యూర్ కామన్ గా ఉంటాయి. మరి ఈ రెండింటిని మీరు ఎలా చూస్తారు?
సక్సెస్ ఫెయిల్ అంటే మేడం, ఇప్పుడు ఫెయిల్ అంటే నాకున్న ఇండస్ట్రీలో నేను అనుకునేది ఏంటంటే నిరంతరం దాని మీదే దృష్టి పెట్టుంటే సక్సెస్ రాకుండా పోయే ప్రసక్తే ఉండదు మేడం.
ఓకే,
ఎప్పుడైతే మనం మనకి రిలాక్స్ ఉండాలా, మనిషి అన్న తర్వాత మామూలుగా రిలాక్స్గా ఉండాలా చెందాలా. కాకపోతే ఒక కసితో నేను దీంట్లో వచ్చాను కాబట్టి సక్సెస్కి నేను చెప్పాల్సింది ఏంటంటే మామూలుగా ఒక ఎయిమ్తో 24 గంటలు దాని మీద దృష్టి పెట్టి వ్యాపారం చేస్తూ ఉంటే ఫెయిల్ కాదనేది నా యొక్క అభిప్రాయం.
నిరంతర విద్యార్థి. ఓకే సార్, చాలా మంది హోటల్స్ పెడతారు, పెద్ద పెద్ద హోటల్స్ మెయింటైన్ చేస్తారు, అది 1 or 2 months పెడతారు, మళ్ళీ దాన్ని తీసేస్తారు. అలా ఎందుకు జరుగుతుంటుంది?
మేడం తీసేయడానికి కారణం ఏంటంటే మామూలుగా ఈ హోటల్ ఇండస్ట్రీలో ఇప్పుడు ఇందాక చెప్పాను నేను, ఎప్పుడైతే ఇంట్రెస్ట్గా చేసుకుంటామో మనం సక్సెస్ అవుతాం అని చెప్పాను. దీంట్లో చాలా అనుభవం అనేది ఉంటుంది. మేము ఇన్ని సంవత్సరాల నుంచి స్టెప్ బై స్టెప్ వస్తే మేము గత 10 సంవత్సరాల నుంచి హైప్ అయ్యాం.
Okay
అంటే 20 years అధ్యయనం చేస్తే కానీ మిగతా 10 సంవత్సరాలు మాకు కస్టమర్స్లో గుర్తింపు అనేది మాకు లభించింది.
okay
కొత్తగా పెట్టిన వాళ్ళకి ఏంటంటే తెలియదు. ఇవన్నీ తట్టుకోవాలంటే ఫస్ట్ ఏంటంటే ఓనర్కి అన్ని తెలిసి ఉండాలి.
okay
ఒక చెఫ్ని తీసుకొచ్చాము, చేసే విధానం ఇతను అంటే ఎక్స్పీరియన్స్ ఉందా లేదా అనేది గమనించే విధానాన్ని బట్టి ఉంటుంది.
Okay.
ఒక కస్టమర్ వచ్చినప్పుడు సాటిస్ఫైగా ఫుడ్ తినేసి వెళ్తున్నా లేదా అని చెప్పనేది ఉంటుంది. మనము హాల్లో తిరుగుతాం, కస్టమర్స్ వచ్చే టయాన్ని బట్టి లోపల సరుకు అనేది చూసుకోవాలా, తర్వాత కస్టమర్స్ ని మేనేజ్ చేసుకోవాలా, వాళ్ళ సీటింగ్ అనేది చేసుకోవాలి. ఇవన్నీ చేసుకునే టైంలో ఏంటంటే మామూలుగా ఈ కొంతమంది చేయలేరు.
Maintenance.
చిన్నతనంలో కూడా ఎగ్జామ్ లో బాగా చదివే వాళ్ళు ఉంటారు, చదవని వాళ్ళు ఉంటారు. అట్లాగే దీంట్లో కూడా ఏంటంటే కొంతమంది వస్తుంటారు, పోతూ ఉంటారు. ఈ నెల్లూరులో నేను గమనించింది ఏంటంటే కొన్ని టాప్ మోస్ట్ హోటల్స్, నాలాగా టాప్ మోస్ట్ హోటల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని చూసి నేను నేర్చుకున్న ఎగ్జాంపుల్ చెప్పాలంటే వాళ్ళు నిరంతరం హోటల్ మీద కృషి చేసుకుంటూ వచ్చారు.
Okay.
అయితే ఇప్పుడు బెంగళూరు, హైదరాబాద్ ఇటు సైడ్ ఏం చేస్తున్నారంటే కమర్షియల్గా వెళ్ళిపోతున్నారు.
Okay.
ఎలా అంటే ఒక బ్రాంచ్ పెట్టాం, సక్సెస్ అయిపోయిందంటే ఫ్రాంచైజ్ కింద వెళ్ళిపోతున్నారు. అది కరెక్ట్ కాదని నాకు ఈ నెల్లూరు హోటల్స్ లో చాలా మంది ఓనర్స్, ఎగ్జాంపుల్ ఇప్పుడు మా హోటల్ అసోసియేషన్ ప్రెసిడెంట్ కానీ మార్నింగ్ వచ్చిన దగ్గర నుంచి ఒంటి గంట వరకు అక్కడే ఉంటారు.
Wrong step. Okay. Okay.
So వాళ్ళని చూసి, పెద్దలను చూసి మేము నేర్చుకోవడం జరిగింది. అట్లాగే సక్సెస్ అవుతా ఉంది. మేము పెట్టొచ్చు బ్రాంచెస్, త్వరగా త్వరగా గ్రోత్ అవ్వాలి, బాగా ఎదగాలంటే పెట్టొచ్చు. కానీ రేపొద్దున
దాన్ని బేర్ చేయాలి కదా.
డేర్ చేసేటువంటి కెపాసిటీ ఉండాలంటే మన నెల్లూరు వాళ్ళకి నాకు తెలిసి నేను గమనించిన దాంట్లో పెద్దలకి ఏంటంటే ఇవన్నీ వదిలే మనం దీని వరకే పరిమితం అయితే సరిపోతుంది. నెల్లూరు కంటూ ఒక మంచి పేరు ఉంది ఫుడ్ అని చెప్పని ఏ రకంగా అయితే నిర్ణయించుకున్నారు, ఈ బ్రాంచెస్ అని పెట్టాలనేటువంటి ఆలోచన మేరకు అంటే వేరే జిల్లాల్లో కానీ వేరే ప్రాంతాల్లో కొంచెం వెనక ముందు ఆలోచించి పెట్టాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి మేము చూసి పెడదామని చెప్పిన ఆలోచన అయితే ఉంది.
ఓకే. ఓకే సార్, ఫైనల్ గా ఒక క్వశ్చన్, అంటే మీలాగా సక్సెస్ అయ్యి మిమ్మల్ని ఇన్స్పైర్ గా తీసుకొని వచ్చే వాళ్ళకి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి సార్?
ఏదైనా ఒక ఫ్యామిలీలో మామూలుగా మంచి పొజిషన్లోకి రావాలంటే అందరు కష్టపడితేనే Success అనేది ఇది అవుతుంది.
Sir.
నేను సక్సెస్ అయ్యానా అనే భ్రమలో అయితే లేను, కానీ ఇంకా బాగా ఇది అవ్వాలని చెప్పిన ఇదిలో నేను ఉన్నాను. ఏదైనా చేతికి 5 ఏళ్ళు కలిస్తేనే బలం. అలా నాకు మా ఫాదరు, ఒక రకంగా మా మదర్ కూడాను బాగా సహాయం చేశారు. ఈ విధంగా చేశారు కాబట్టి నేను ఈ స్టేజ్లో మామూలుగా మీ ముందుకు వచ్చి మాట్లాడేటువంటి స్టేజ్కి నేను వచ్చాను.
Sir.
ఈ సక్సెస్ అనేది ఏంటంటే పెద్దవాళ్ళ సహకారం కూడా మనకు ఉండాలి మేడం.
Okay.
కొన్ని డెసిషన్స్ ఎట్లా ఉంటాయంటే ఇప్పుడు నా డెసిషన్ అనేది ఇప్పుడుండేటువంటి ఆలోచన విధానం ఉంటుంది. అనుభవం ఉన్నటువంటి వ్యక్తులుగా మా ఫాదర్ ఏంటంటే కొన్నింటిలో కొన్ని చేయొచ్చు, కొన్ని చేయకూడదు అనేది. అంటే ఇప్పుడు నేను నా ఆలోచన ఎట్లా ఉంటుంది, త్వర త్వరగా ఏదైనా బ్రాంచ్లు పెడదాం పోదాం. మా ఫాదర్ ఏం చెప్తాడు, కొన్ని లోటుపాట్లు ఉంటే దాన్ని నేర్చుకొని దాన్ని బట్టి చూద్దాం అని చెప్పారు అంటారు.
నిదానంగా చూసుకోవాలి.
అలా ఏంటంటే వచ్చే వాళ్ళు ఏంటంటే అంటే పెట్టి డబ్బులు పోగొట్టుకున్నది దీంట్లో చాలా ఉంది మేడం నేర్చుకోవాల్సింది.
ఓకే.
అందరూ ఎలా ఆలోచిస్తారంటే ఇప్పుడు ఎగ్జాంపుల్ ఒక కేఫ్ పెట్టాలంటే ఒక టీ 12 రూపాయలు 10 రూపాయలు ఉంటుంది, దాంట్లో సగం వేసుకుంటారు ఆలోచించే వాళ్ళు, అంటే పెట్టొచ్చు అని చెప్పారు. పెట్టి ఎత్తేసిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అలా ప్రతి ఒక్కటి మనకి ఎంత మిగులుతుంది, ఎంత అయితే పెట్టగలుగుతాము అంటే ఒక క్యాల్కులేషన్ అనేది ఎక్స్పీరియన్స్ కింద వేసుకోవాలి.
క్యాల్కులేట్.
ఎక్స్పీరియన్స్ పర్సన్ అన్న తీసుకొచ్చి లెక్క వేసుకోవాలా.
ఓకే
మనకై మనం వేసుకుంటే ఏది కూడాను అన్ని మనకు తెలుసు అనుకున్నట్టుగా ఇది చేసుకుంటే కుదరదు. ఏది కూడా మనకి మేకింగ్ ఎంత అవుతుంది, మేకింగ్ సంబంధించి మనకి ఎన్ని లీటర్లు అయితే పోతే మనకి గిట్టుబాటు అవుతుంది అని చెప్పిన విధంగా అధ్యయనం చేసుకుని వేసుకోవాలి మనం.
ఓకే, ఒక రఫ్ క్యాల్కులేషన్ అయితే వేసుకోవాలి.
అలాగే నేను దీంట్లో కూడా ఏం చెప్తానంటే ఈ ఫీల్డ్లోకి రావాలంటే అన్ని మానేసుకునే రావాలా. అంటే ఎలా అంటే అన్ని అంటే ఈవెన్ మన ఫ్యామిలీని పక్కన పెట్టాలా, ఫ్రెండ్స్, పండగలు, ఏమన్నా అకేషన్స్ ఏమైనా ఉంటే ఇవన్నీ పక్కన పెట్టేసి ఒక స్టేజ్కి వచ్చేంత వరకు దీని మీద నిరంతరం కనుక ఇది చేస్తే అప్పుడు సక్సెస్ అవుతుంది.
కాన్సన్ట్రేషన్ చేయాలి.
అది ఎలా అంటే మేడం, ఒక ఫ్యామిలీ మొత్తం దీని మీద కష్టపడాలి.
Okay
అలా అయితేనే అందరూ అలా వచ్చిన వాళ్ళే మేడం. పెద్ద పెద్ద హోటల్స్ అన్ని బై బర్త్ గోల్సుకునే కాదు మామూలుగా. ఈ ఫుడ్ ఇండస్ట్రీలో ఏంటంటే ఫైనాన్షియల్ గా బలపడిన వాడు ఎవరు కూడాను రావాలని చెప్పి అనుకోరు.
<laughs>
ఒక మిడిల్ స్టేజ్ లో ఉన్న వాళ్ళు ఏంటంటే మనం సక్సెస్ అవుదామని చెప్పని వస్తారు. దీనికి ఉదాహరణ ఏంటంటే మనకి బ్యాక్ బోన్ గా మన సపోర్ట్ గా మన ఫాదర్ కానీ మన పెద్దోళ్ళు కానీ ఉంటే మనం గ్రాండ్ గా వెళ్ళిపోవచ్చు. మామూలుగా వాళ్ళ సజెషన్స్ తీసుకుంటూ మనం ముందుకు పోవాలి. Okay, thank you.
okay, thank you. So చూసారు కదా ఇవాల్టి Vengamambhadhaba అధినేత రవి గారితో స్పెషల్ ఇంటర్వ్యూ. మరొక స్పెషల్ ఇంటర్వ్యూతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. అంతవరకు సెలవు. This is Swathi signing off.